Dear aspirants, JEE advanced admit కార్డులు విడుదల. ఈ నెల 26వ తేదీన జరిగే JEE advanced admit కార్డులు విడుదలయ్యేవండి. ఈ కింది వెబ్సైట్ ద్వారా మీరు హాల్ టికెట్లను డౌన్లోడ్ చేసుకోవచ్చు. http:/JEE M IITM.ac.in అనే వెబ్సైట్ ద్వారా మీరు పరిశీలించినట్లయితే మీ తాలూకా అప్లికేషన్ తాలూకా నెంబర్, డేట్ ఆఫ్ బర్త్ని రిజిస్టర్ చేయించుకొని హాల్ టికెట్లను డౌన్లోడ్ చేసుకోవచ్చు. 26వ తేదీన ఉదయం పేపర్ 1 అనేది జరుగుతుందండి. ఉదయం 9 గంటల నుంచి 12:30 వరకు ఒక పేపర్ జరుగుతుంది. మధ్యాహ్నం 2:30 నుంచి 5:30 వరకు కూడాను పేపర్ 2 ఎగ్జామ్ జరుగుతుంది. మే 31న రెస్పాన్స్ షీట్స్ అనేవి అందుబాటులో ఉంటాయండి. జూన్ 2వ తేదీన ప్రైమరీ కీ విడుదలవుతుంది. అదేవిధంగా జూన్ 9వ తేదీన ఫలితాలు అనేవి విడుదలవుతాయి. సో డియర్ ఆస్పిరెంట్స్, ఈ విషయాన్ని మీరు గమనించి మీ తాలూకా హాల్ టికెట్లను డౌన్లోడ్ చేసుకోండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, వీలైతే షేర్ చేయండి.